Welcome to Star News Telangana. Friends, voter తన ఓటును హక్కును వినియోగించుకున్నప్పుడు తన ఓటు ఈవీఎం సరిగా రిజిస్టర్ చేయలేదు అని అనిపించినప్పుడు ఫిర్యాదు చేయవచ్చా? అలాంటి ఫిర్యాదును స్వీకరించడానికి యంత్రాంగం ఉంటుందా అని చాలామంది డౌట్ వస్తుంది. అలా తన ఓటును ఈవీఎం రిజిస్టర్ కానప్పుడు నిర్ధారించడానికి ఒక యంత్రాంగం ఉంటుంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. వేసిన ఓటును ఈవీఎం సరిగా నమోదు చేయలేదని ఎవరైనా ఓటరు ఫిర్యాదు చేయవచ్చు. పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరపు ఎన్నికల నిర్వహణ నిబంధనలు అంటే కండక్ట్ ఆఫ్ ఎలక్షన్స్ రూల్స్లోని నలభై తొమ్మిదవ ఎంఏ రూల్ ప్రకారం ఓటరు తన లిఖిత పూర్వక ఫిర్యాదును సమర్పించాల్సి ఉంటుంది. అప్పుడు పోలింగ్ బూత్ ప్రిసైడింగ్ అధికారి తన సమక్షంలో, ఇతర పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో ఆ ఓటరుతో మరొకసారి నమూనా ఓటు వేయిస్తారు. ఈవీఎంలో వచ్చిన రసీదు పత్రాన్ని అంటే వీవీప్యాట్ను తనిఖీ చేస్తారు. ఈవీఎం పనితీరుపై ఓటర్ చేసిన ఆరోపణ ఒకవేళ నిజమే అయితే అదే విషయాన్ని వెంటనే రిటర్నింగ్ అధికారికి నివేదిస్తారు. ఆరోపణలు వచ్చిన ఈవీఎంపై ఓటింగ్ ప్రక్రియను నిలిపివేస్తారు. ఒకవేళ ఓటర్ చేసిన ఆరోపణ నిజం కాదని తేలితే ఓటరు రెండవసారి వేసిన ఓటు వివరాలు ఫారం పదిహేడు ఏ, ఫారం పదిహేడు సిలో నమోదు చేస్తారు. ఓటర్ సంతకం తీసుకుంటారు. అయితే ఓటరుగా తప్పుడు ఆరోపణ చేసినందుకు అటువంటి వ్యక్తిపై చట్ట ప్రకారం ప్రాసిక్యూషన్ చర్యలు తీసుకోవచ్చు.